రైట్ అన్న, మీరు చెప్పినట్లుగానే చాలామంది పెద్దలు కూడా దీన్ని సెకండరీ సోర్స్ ఆఫ్ ఇన్కమ్గానే చూడమంటున్నారు, దీన్ని ప్రైమరీగా చూడొద్దు అంటున్నారు. ఇంతకీ మీకు ఈ పందెం కోళ్ళ పెంపకం ప్రైమరీ సోర్సా, secondary source of income?
Sir దురదృష్టవశాత్తు ఇది ఒక్కటే నా ఆదాయ వనరు సార్.
ఓకే.
ఇది ఒక్కటే ఆదాయ వనరు మాకు.
హ్మ్.
నేను ఈ ఫీల్డ్లో పది సంవత్సరాల నుంచి ఉంటే పట్టుమని ఏ నెల కూడా ఒక రెండు లక్షలు తీసుకెళ్ళి మా అమ్మగారి చేతిలో పెట్టలేదు సార్. ఎందుకంటే ఇది ఒక వ్యసనం అండి. ఇది ఒక అమ్మాయికి అలవాటు పడినట్టే, వాడు ఎట్లాగా డెవలప్ కాడో ఇది కూడా డెవలప్ కాము సార్.
హ్మ్.
ఎందుకంటే దీంట్లో ఉండే కష్టాల గురించి మాట్లాడుకుంటే సార్, ఇప్పుడు మీరే ఉన్నారండి, మీరు వద్దులే నేనే చెప్తా సార్. నేను స్కూల్లో ఫీజు కట్టాలి పిల్లోడికి ముప్పై వేలు, నాది ఇంకొక పదివేలు అప్పు చేసి బ్రీడర్ కొంటాను కానీ నలభై వేలు పెట్టి ఫస్ట్ ప్రైమరీ నా పిల్లోడి ఫీజు కట్టాలని ఆలోచన చేయను సార్. ఎందుకంటే ఈ వ్యవస్థలో ఉన్న దరిద్రం అదే సార్. కుటుంబాన్ని వదిలేసి ఎప్పుడు చూడు కోడి కావాలి, పెట్ట కావాలి, దానికి మందులు కావాలి, దానికి మేతలు కావాలని తప్ప మన ఫ్యామిలీని పట్టించుకోము సార్. ఎందుకంటే వ్యసనం అని ముందే అన్న, వ్యసనపరుడు ఎప్పుడు కూడా ఫ్యామిలీకి సెకండ్ ప్లేసే ఇస్తాడు సార్.
అదే. ఓకే.
వాడి స్వార్థానికే చూసుకుంటాడు.
హ్మ్.
ఈ కోళ్ళు కూడా సార్ ఏదో లక్ష రూపాయలు సంపాదించి ఇంట్లో అమ్మకి ఇవ్వాలని పిల్లానికి ఇవ్వాలని కాదు సార్. నాకు కోడి అంటే ఇష్టం, సో ఇది నా స్వార్థానికి దీంట్లో దిగి నాకు బ్రీడర్ కావాలి, నాకు పెట్ట కావాలని పిల్లల్ని పిల్లల్ని పక్కన పడేసి వాళ్ళకి తక్కువ డబ్బులు ఇచ్చి దీనికే ఎక్కువ డబ్బులు పెడుతున్నాం సార్.
ఓ
సో దీని నుంచి సొసైటీకి లాసు తప్ప లాభం లేదండి
ఓకే. మీరు చాలామంది ఈ రంగంలో బ్రీడ్ కలెక్షన్ అనేది చాలా డిఫరెంట్ అంటారు.
సార్.
మీరు ఈ ఈ నాటుకోళ్ళ రంగం నుంచి పందెం కోళ్ళ రంగంలోకి మారినప్పుడు మీరు మంచి బ్రీడ్ కలెక్ట్ చేయడంలో ఎటువంటి ఛాలెంజెస్ ఫేస్ చేశారు?
సార్ నేను నాటుకోళ్ళ వ్యవస్థలోనే ఉన్నప్పుడు ఈ కోళ్ళకు సంబంధించిన ట్రీట్మెంట్స్ అవి చెప్పేవాను సార్ నేను.
Okay.
దాంతో పెద్దల దగ్గర లక్ష్మణ్కి ఒక సాఫ్ట్ కార్నర్ ఉన్నారు సార్. అందుకని నేను పోయి నాకు ఒక బ్రీడ్ కావాలంటే ఈ సంవత్సరం కాలం నుంచి మంచి మంచి వ్యక్తులు మంచి మంచి బ్రీడ్సే ఇచ్చారు సార్.
Okay.
కానీ ఈ ఫీల్డ్లోకి రాకముందు స్టార్టింగ్ ఇనీషియల్ స్టేజ్లో నాకు ఇద్దరు ముగ్గురు కోళ్ళు ఇచ్చేవారు సార్.
Okay.
అన్నీ ముసలి కోళ్ళు, తరుగులు. ఒక పది పిల్లలు తల్లితో పాటు తిరిగితే ఐదు పిల్లలు మంచిగుంటే ఐదు పిల్లలు వేస్ట్ కోళ్ళు సార్. పొద్దుగాల ఆ పది కోడి పిల్లలు చూపించేవారండి.
Okay.
రాత్రికి ఆ ఐదు కోళ్ళే తరుగులు తీసి ఇచ్చేవారు సార్ మాకు.
Okay.
అంటే ఈ వ్యవస్థలో మోసాలు నేను ఫస్ట్లోనే నేను చవి చూశాను సార్.
హ్మ్.
అందుకే నా వంతుగా ఎవరన్నా వస్తే మీకు నచ్చిన కోడి పిల్ల తీసుకో అని చెప్తాను, కానీ తరుగులు బొరుగులు ఇవ్వడానికి ట్రై చేయండి సార్.
ఓకే. హ్మ్. ఈ రంగంలో అంత రెవెన్యూ రాదని అంటున్నారు మరి మీరు. బయట మనం నిజంగానే ఇన్నా గాని రేట్లు బ్రీడర్‌లో ఒక్కొక్క కొన్ని రేట్లంటే ఒక్కొక్క పుంజు బ్రీడర్ ఎనిమిది లక్షలు, పది లక్షలు అంటున్నారు. మరి మీరు ఇన్‌కమ్ రాదంటున్నారు. మరి అంతంత రేట్లు పెట్టి ఎందుకు కొంటున్నారు చాలామంది?
అదే ఇప్పుడు మనం మాట్లాడుకున్నాం సార్. ఇంట్లో గ్యాస్ బండ పదకొండు వందలు సార్.
ఓకే.
గ్యాస్ అయిపోతే రెండు రోజులు గ్యాస్ ఇస్తాం సార్. కానీ అదే రోజు రాత్రి రెండు వేలు పెట్టి మందు తాగుతాం సార్ మనం.
ఓకే.
సో ఇది మన స్వార్థం. ఈ కోడి నాకు ఇష్టం కాబట్టి లక్ష కాకపోతే రెండు లక్షలు పెట్టి కొంటాం సార్. రెండు లక్షలు కాకపోతే ఐదు లక్షలు పెట్టి కొంటాం సార్. కానీ ఇంట్లోకి యాభై వేలు అంటే మాత్రం ఇయ్యం సార్.
హ్మ్.
ఎందుకంటే ఇది వ్యసనం కాబట్టి, ఇది నాకు ఇంట్రెస్ట్ కాబట్టి మనం ఎక్కువ పెట్టుకుంటాం సార్. ఇంకోటి, ఈ ఫీల్డ్ ఎక్కువ అమాయకులే ఉన్నారు సార్.
ఓకే.
ఆడు ముద్దుగా మాట్లాడచ్చు, అరే తమ్ముడు అనగానే అన్నీ మర్చిపోతాం సార్ మనం.
ఓకే.
ఆడు నలభై అన్నా కొంటాం, యాభై అన్నా కొంటాం సార్.
అదేనా?
ఇది మన అమాయకులము, వ్యసన పరులము సార్. అందుకే ఎక్కువ పెట్టుకుంటాం సార్. ఆడు మోసం చేస్తున్నాడో తెలియదు, మంచి కూడా ఇస్తున్నాడో తెలియదు, కానీ మనం మాత్రం అరే డబ్బు కూడా ఇచ్చాడు అని కొంటాం సార్. బట్ అన్ఫార్చునేట్ ఫార్చునేట్లీ అదృష్టవశాత్తు నాకు మాత్రం అట్లాంటి వాళ్ళు ఈ గడిచిన సంవత్సరం రెండు సంవత్సరాల్లో దొరకలేదు సార్.
ఓకే.
మంచోళ్ళు, మంచి కోళ్ళు, నీకు నచ్చిన కూడా తీసుకో లక్ష్మణ్ అని ఇచ్చినారు సార్.
ఓకే. ఆహ్, ఓ పక్క ఇంత రేట్లు పెట్టి సామాన్యుడు కొనలేరు అని దాని అడ్వాంటేజ్‌గా చాలామంది ఏంటంటే ఒక లక్షకి, రెండు లక్షలకే ఆహ్, ఒక బ్రీడింగ్ యూనిట్లు ఇస్తామని ఆహ్, అడ్వర్టైజ్‌మెంట్లు ఇస్తున్నారు ఈ మధ్య చాలా. దాని మీద ఏమంటారు? మరి తక్కువ రేట్‌లో బ్రీడింగ్ యూనిట్లు వస్తున్నాయని చాలామంది మొగ్గు చూపుతున్నారు యువత. దాని మీద మీ అభిప్రాయం?
సార్ ఈరోజు మీరు ఇంటర్వ్యూ చేస్తుంటే నేను అదృష్టంగా భావిస్తున్నాను సార్.
ఓకే.
ఎందుకంటే ఈ వీడియో చూసి అట్లీస్ట్ ఇద్దరన్నా నా మాటలను సీరియస్గా తీసుకుంటారేమో అని నేను ఆశిస్తున్నాను సార్. జనరల్గా ఒక పది పెట్టలో ఒక పుంజు ఎవడో రెండు మూడు లక్షలు, రెండు లక్షలు, లక్ష యాభై వేలు లేకపోతే ఎంతో చెప్తారు సార్.
అదే.
ఫర్ ఎగ్జాంపుల్ రెండు లక్షలు అనుకోండి సార్, పది కోడి పిల్లలు. మనవి నాటుకోళ్ళు సార్, పందెం కోళ్ళు. ఈ జాతులు ఏంటంటే ఒక టెన్ పర్సెంట్ ట్వంటీ పర్సెంట్ మాత్రమే గుడ్లు పెడతాయి సార్.
ఓకే అండి.
ఇప్పుడు మీరు ఒక బ్రీడింగ్ యూనిట్ కొన్నారు సార్. ఒక బ్రీడింగ్ యూనిట్లో రోజుకి రెండు గుడ్లే పెడతాయి సార్.
ఓకే.
ఒక పది రోజుల్లో ఇరవై గుడ్లు అవుతాయి.
పది పెట్టలు ఉంటే ఒక బ్రీడర్‌లో పది పెట్టలు.
పది పెట్టలు పది పెట్టలు ఉంటే రోజుకి రెండు గుడ్లు పెడితే ఇరవై గుడ్లు అవుతాయి సార్.
ఇరవై గుడ్లు అవుతాయి.
ఇరవై గుడ్లు మనం పొదగేసినాం అనుకోండి సార్, పదిహేను పిల్లలు వస్తాయి సార్.
హ్మ్. పది రోజుల్లో పదిహేను గుడ్లు. ఓకే అండి. ఆ!
మళ్ళీ ఒక పది రోజుల్లో మళ్ళీ పొదగేస్తాం సార్.
హ్మ్.
సో అట్లాగా ఒక నెల తర్వాత ప్రతి పది పది రోజులకు ఒకసారి మనకి పది పది పదిహేను పదిహేను పిల్లలు వస్తాయి సార్.
ఓకే.
సో ఇక్కడ అన్ఫార్చునేట్లీ దురదృష్టవశాత్తుగా వీడికి కోడిని ఎట్లా పెంచాలో తెలియదు.
ఓకే అండి.
వీడికి తెలిసిందల్లా యూట్యూబ్లో అరే రే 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 లక్ష రూపాయలకి ఒక బ్రీడింగ్ యూనిట్, మన గవర్నమెంట్ జాబ్ ఒకటి సంపాదించిన దీంట్లో పడి మనం సంపాదించవచ్చు, మనం మంచిగా ఉంటుంది అని చెప్పేసి కొనడం ఒకటే తెలుసు సార్ వీడికి.
ఓకే.
కోడి పిల్ల పెంచడం తెలియదు. ఎందుకంటే ప్రతి పది రోజులకు ఒకసారి దిగుతూ ఉంటాయి కదా సార్.
దీంట్లో ఈ నాటుకోళ్ళల్లో ఉన్న ఫండమెంటల్ రూల్ ఏంటంటే మల్టిపుల్ ఏజ్ గ్రూప్స్, అంటే ఎక్కువ తేడాలు ఉన్న వయసు కోళ్ళను ఒక చోట పెంచకూడదు.
ఓకే.
సో వీడు అట్లా పెంచుతాడు కదా సార్, నాలెడ్జ్ లేదు, ఇవి ఒకటి ఒకటి చచ్చిపోతూ ఉంటాయి, చచ్చిపోతూ ఉంటాయి.
హ్మ్.
ఎందుకు మనం వ్యాక్సిన్స్ వేయము, వ్యాక్సిన్స్ వేయమని ఎవడు చెప్పట్లేదు.
హ్మ్.
ఏమి వ్యాక్సిన్స్ వేయము, దాన్ని ఎట్లా పెంచాలో పద్ధతి తెలియదు, ఇవి చస్తానే ఉంటాయి.
ఓకే.
కానీ కోడి అమ్మినోడు ఏం చెప్తాడు, అరే నువ్వు బ్రీడింగ్ యూనిట్ తీసుకోరా, ప్రతి నెల పిల్లలు నాకు ఈరా, నేను పిల్ల నీకు ఐదు వందలు వెయ్యి రూపాయలు ఇస్తాను రా అంటాడు.
హ్మ్.
ఏడ మిగిలితే ఇవన్నీ చచ్చిపోతాయి కదా.
హ్మ్. హ్మ్.
ఏం సార్ అన్నీ చస్తా ఉంటాయి, వాడికి ఏమో తెలియదు.
ఓకే.
ఇంకో ఆశ ఏంది, ఆడి అమ్మ లక్ష పెట్టి వీడి దగ్గర నేను బ్రీడింగ్ ఎందుకు యూనిట్ కొనాలి, నేనే ఒక యాభై పెట్టలు చేసేస్తా, నేను కోట్లు సంపాదించేస్తా అని చెప్పేసి వీడు దిగుతాడు సార్.
ఓకే.
ఏమో సస్తానే ఉంటాయి. మళ్ళీ ఆడికి ఫోన్ చేస్తాం, అన్నయ్య నాకు ఒక బ్రీడింగ్ యూనిట్ కాదు ఇంకో రెండు బ్రీడింగ్ యూనిట్లు కావాలని చెప్తాం.
హ్మ్.
ఏం సార్ ఆడు మళ్ళీ ఎత్తాడు మనకి, ఆడి దగ్గర కొంటానే ఉంటాము, మనం చంపుకుంటూనే ఉంటాము. అమ్మినోడేమో మంచిగా ఉంటాడు, కొన్నవాడేమో సంకనాకిపోతాడు. అందుకే ప్రదీప్ గారు ఈ మధ్య చాలా మంచి మాట చెప్పారు సార్, నాకు ఆయన అంటే చాలా అభిమానం సార్. కోడి పెంచితే డబ్బులు రావు, కోడి అమ్మితేనే డబ్బులు వస్తాయి. అర్థమైందా సార్? ప్రదీప్ గారు చాలా తెలివిగలడు. కోడి పెంచితే డబ్బులు రావండి, అమ్మితేనే వస్తాయి.
హ్మ్. అమ్మితేనే వస్తాయి. హ్మ్.
మరి కోడి ఎవడ పెంచాలి సార్?
అంటే మీరు పెంచితే మేము బైబ్యాక్ కొంటాం కదా మీ దగ్గర.
అంటే నేను సంకనాకి పోవాలి, నువ్వు మంచిగా ఉండాలి, ఇదే కదా. నా దగ్గర నువ్వు వెయ్యి రూపాయలు కొను,
అంటే మీకు అమ్మడం చేత కాదు కాబట్టి మేము కొనుక్కో మేము మార్కెటింగ్ చేసి పెడుతున్నాం మీకు. మీకు అమ్ముకోవడం చేత కావట్లేదు కదండీ.
నీకు మాత్రం చేతొచ్చు.
హ్మ్.
మేము ఎర్రోళ్ళం కదా సార్, ఎందుకే బిజినెస్ నడుస్తున్నదండి బాబు, మీకు అర్థం కావట్లేదు.
అదండి. హ్మ్.
ఏంది, నేను జీవితాంతం నీకు అమ్ముతానే ఉంటా, నువ్వేమో మంచి రేట్లకు అమ్ముకో, నాకు మాత్రం ఇంత ఇంత రేట్లకి.
ఓకే. హ్మ్.
ఏం సార్ ఇదంతా అంతేనండి, అంతే.
హ్మ్. అబరకదబ్రా అంటారా?
అబ్బరికే దెబ్బ జూమ్ మంత్ర గాలి.
ఓకే.